నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న ఊరిలో జరిగిన అగ్ని ప్రమాదం వెనుక దాగి ఉన్న ఒక పెద్ద కథను ఛేదించబోతున్నాం.
అవును, పైకి చూస్తే ఇది కాటేపల్లి అనే గ్రామంలోని ఒక ఫ్యాక్టరీలో జరిగిన మామూలు సంఘటనలా అనిపిస్తుంది. కాని మాకు అందిన కొన్ని లేఖలను లోతుగా పరిశీలిస్తే ఇది సాధారణ నిర్లక్ష్యం కాదని, దేశ భద్రతనే ప్రశ్నార్థకం చేసే ఒక టికింగ్ టైం బాంబ్ అని మనకు అర్థమవుతోంది.
ఖచ్చితంగా. మన దగ్గర ఉన్నవి మూడు అధికారిక లేఖలు.
అవును.
ఆందోళన చెందిన పౌరులు, ఒక రాజకీయ నాయకుడు, వీళ్ళంతా కలిసి పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అంటే పీసీబీకి రాసినవి. ఇవి కేవలం ఫిర్యాదులు కావు, ఒక వ్యవస్థ వైఫల్యాన్ని ఎత్తిచూపుతున్న ఆధారాలు అన్నమాట.
అయితే ఈ లేఖల ఆధారంగా మనం ఈ విషయాన్ని కూపిలాగుదాం. అసలు ఫిబ్రవరి 14వ తేదీన ఏం జరిగింది? గ్రామస్తులు ఎందుకు అంతలా భయపడుతున్నారు? అన్నింటికీ మించి ఒక టైర్ ఫ్యాక్టరీలో జరిగిన చిన్న ప్రమాదం జాతీయ భద్రతకు ముప్పుగా ఎలా మారింది? సరే, దీని సంగతేంటో లోతుగా చూద్దాం. తప్పకుండా. ఈ లేఖల్లోని వివరాలు మనల్ని ప్రమాదం జరిగిన ప్రదేశం నుండి నేరుగా దేశరక్షణకు సంబంధించిన కీలక ప్రదేశాలకు తీసుకెళ్తాయి. ఇది చాలా ఆసక్తికరమైన ప్రయాణం.
ఫిబ్రవరి 14, 2026, కాటేపల్లి గ్రామం. శ్రీజీ ఇండస్ట్రీస్ అనే ఒక Tyre Pyrolysis Plant నుండి దట్టమైన నల్లటి పొగలు ఆకాశాన్ని కమ్మేశాయి.
ఉదయాన్నే జరిగిందా ఇది?
అవును. ఇది చూసిన చుట్టుపక్కల రైతులు, గ్రామస్తులు భయంతో వణికిపోయారు. వెంటనే వీడియోలు తీసి స్థానిక పోలీసులకు, తహసీల్దార్కు పంపించారు.
ఇక్కడే కథ మొదలవుతుంది. ఎందుకంటే ఈ సంఘటనపై మనకు రెండు పూర్తిగా భిన్నమైన కథనాలు వినిపిస్తున్నాయి.
అంటే?
ఒకటి కంపెనీ చెబుతున్నది, మరొకటి కళ్లారా చూసిన గ్రామస్తులు చెబుతున్నది.
సరే, ముందు కంపెనీ ఏమంటోంది?
వాళ్ల వాదన ప్రకారం ఫ్యాక్టరీలో ఏదో నైట్రోజన్ పర్జింగ్ సిస్టమ్ బిగిస్తుండగా ఒక చిన్న షార్ట్ సర్క్యూట్ జరిగిందట.
ఓకే.
దానివల్ల ట్రాన్స్ఫార్మర్ పేలిపోయిందని. ఇది చాలా చిన్న ప్రమాదమని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు.
చిన్న ప్రమాదమా? కానీ గ్రామస్తులు చూసింది దీనికి పూర్తి విరుద్ధంగా ఉంది కదా?
అవును. వాళ్లు ఫ్యాక్టరీ ఆవరణలో దట్టమైన పొగతో పాటు బూడిద, చిన్న చిన్న లోహపు ముక్కలు చెల్లాచెదురుగా పడి ఉండటం చూశామని అంటున్నారు.
ఒక్క నిమిషం. అంటే కంపెనీ చెప్పే చిన్న షార్ట్ సర్క్యూట్కి గ్రామస్తులు చూసిన ఆ పెద్ద పేలుడు ఆనవాళ్లకు అసలు పొంతనలేదు.
లేదు.
టైర్ ఫ్యాక్టరీలో చిన్న షార్ట్ సర్క్యూట్కి అంత దట్టమైన నల్లటి పొగొస్తుందా? ఇది అంత నమ్మశక్యంగా లేదు.
మీ అనుమానం సరైనదే. ఇక్కడే మనం ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి.
ఏమిటది?
టైర్ పైరాలిసిస్ అనేది అత్యంత ప్రమాదకరమైన రెడ్ ఆరెంజ్ కేటగిరీ పరిశ్రమ. అంటే ఇందులో జరిగే ప్రక్రియలు చాలా ప్రమాదకరమైనవి, కాలుష్యకారకమైనవి.
ఓ.
అలాంటి చోట జరిగిన ప్రమాదంపై కంపెనీ ఇస్తున్న వివరణకు, ప్రత్యక్ష సాక్షుల కథనానికి మధ్య ఇంత తేడా ఉండటమే మొదటి పెద్ద అనుమానానికి కారణం.
ఇదొక హెచ్చరిక గంటలాంటిది. ఈ అనుమానంతోనే గ్రామస్తులు ఊరుకోలేదు. వాళ్ళు కేవలం భయపడి ఆగిపోకుండా అధికారులను సూటిగా కొన్ని నిర్దిష్టమైన ప్రశ్నలు అడగటం మొదలుపెట్టారు. ఆ లేఖల్లో చాలా స్పష్టంగా ఉన్నాయి ఆ ప్రశ్నలు.
అవును.
మొదటగా ప్రమాదం తర్వాత పాటించాల్సిన రూల్స్ గురించి అడుగుతున్నారు.
అవును. చట్టప్రకారం ఇలాంటి ప్రమాదకర పరిశ్రమలో అగ్ని ప్రమాదం జరిగితే కొన్ని కఠినమైన నిబంధనలు పాటించాలి.
ఎలాంటివి?
ప్రమాదం జరిగిన వెంటనే ఫ్యాక్టరీ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేయాలి. ఆ తర్వాత 24 గంటల్లోగా స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆఫీస్కి పూర్తి వివరాలతో రిపోర్ట్ చెయ్యాలి.
అంతేకాదు గదా, మళ్లీ ఫ్యాక్టరీని తెరవాలంటే కూడా కొన్ని అనుమతులు కావాలి.
కరెక్ట్. ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ నుండి స్టెబిలిటీ సర్టిఫికేట్.
అంటే ఈ ఫ్యాక్టరీ మళ్లీ పనిచేయడానికి సురక్షితంగా ఉంది అని ఒక ధృవీకరణ.
అంతే. అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, అంటే ఎన్ఓసి కూడా తప్పనిసరి.
ఇప్పుడు గ్రామస్తులు అడుగుతున్న సూటి ప్రశ్న ఏమిటంటే, శ్రీజీ ఇండస్ట్రీస్ ఈ నిబంధనలలో ఏ ఒక్కటైనా పాటించిందా అని.
కరెక్ట్. ఈ ప్రశ్న నేరుగా కంపెనీని కాదు, ప్రభుత్వ వ్యవస్థలనే పరీక్షిస్తోంది. అధికారులు తమ విధులను సరిగ్గా చేశారా లేదా అని నిలదీస్తున్నట్లుగా ఉంది.
కానీ వాళ్ల ప్రశ్నలు ఇక్కడితో ఆగలేదు. అసలు ప్రమాదం జరిగిన రోజు ఆ ఫ్యాక్టరీ నడపడానికి వాళ్లకు లైసెన్సుందా అనే ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తారు. వాళ్ల కన్సెంట్ ఫర్ ఆపరేషన్, సిఎఫ్ఓ, అది చెల్లుబాటులో ఉందా అని అడుగుతున్నారు.
ఇది చాలా కీలకమైన పాయింట్. ఈ సిఎఫ్ఓ గురించి మనం కొంచెం స్పష్టంగా మాట్లాడుకోవాలి.
అంటే ఈ సిఎఫ్ఓ అనేది ఫ్యాక్టరీకి ఒక డ్రైవింగ్ లైసెన్స్ లాంటిదా?
అద్భుతమైన పోలిక.
లైసెన్స్ లేకుండా బండి నడిపితే అది చట్టవిరుద్ధమైనట్లే, సిఎఫ్ఓ లేకుండా ఫ్యాక్టరీ నడపడం కూడా అంతే పెద్ద నేరమా?
సరిగ్గా అదే. సిఎఫ్ఓ అనేది ప్రభుత్వం ఒక పరిశ్రమ నడవడానికి ఇచ్చే అత్యంత కీలకమైన అనుమతి. ఒకవేళ సిఎఫ్ఓ గడువు ముగిసినా లేదా అసలది లేకుండానే ఫ్యాక్టరీని, అందులోనూ ఇంత ప్రమాదకరమైన ఫ్యాక్టరీని నడపడం చట్టరీత్యా తీవ్రమైన నేరం.
అంటే ఫ్యాక్టరీలో ప్రమాదం జరగడమే కాకుండా బహుశా వాళ్లకా రోజు ఫ్యాక్టరీ నడిపే అర్హతే లేకపోవచ్చంటున్నారు.
అదే అనుమానం.
ఇదే ప్రాంతంలో నిబంధనల ఉల్లంఘన సర్వసాధారణమనడానికి వాళ్ళు మరో ఉదాహరణ కూడా ఇచ్చారు గదా, మిస్ మహేతియా ఇండస్ట్రీస్ గురించి.
అవును. ఇది ఈ ప్రాంతంలో నిబంధనలను ఎంత గాలికి వదిలేశారో చూపించడానికి ఒక పర్ఫెక్ట్ ఉదాహరణ. 2024 పీసీబీ మార్గదర్శకాల ప్రకారం శ్రీజీ లాంటి ఆరెంజ్ కేటగిరీ పరిశ్రమలు ఏవైనా సరే నదులు, వాగులు, చెరువులు వంటి నీటి వనరులకు కనీసం 300 మీటర్ల దూరంలో ఉండాలి. ఇది చాలా స్పష్టమైన నియమం.
300 మీటర్లు. కానీ మహేతియా ఇండస్ట్రీస్ బికనేరు వాగును ఆనుకుని, అంటే 0 మీటర్ల దూరంలో ఉంది. వామ్మో, 0 మీటర్లా?
అవును.
నిబంధనల ప్రకారం 300 మీటర్లు ఉండాలంటే వాళ్ళు దాదాపు వాగులోనే ఫ్యాక్టరీ కట్టినంత పనిచేశారుగా.
అసలు దీనికి పర్మిషన్ ఎలా వచ్చింది? ఇదే ఆ లేఖలు అడుగుతున్న ప్రశ్న. ఇది కేవలం ఒక పరిశ్రమ గురించిన సమస్య కాదు, మొత్తం అనుమతుల ప్రక్రియలోనే లోపాలున్నాయా అనే అనుమానాన్ని బలంగా రేకెత్తుస్తోంది.
సరే, లైసెన్స్ లేకుండా ఫ్యాక్టరీ నడపడం, వాగు పక్కనే ఇంకో ఫ్యాక్టరీ కట్టడం, ఇవన్నీ చూస్తుంటే అధికారుల పర్యవేక్షణ ఎంత దారుణంగా ఉందో అర్థమవుతోంది. ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది?
ఉంది. అసలు సమస్య ఇవి కావు. శ్రీజీ ఇండస్ట్రీస్కి కేవలం ఒక్క గోడావతల ఏముందో తెలిస్తే ఈ ఉల్లంఘనలన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి.
గోడావతల? ఎంత దూరంలో?
కేవలం 50 మీటర్ల దూరంలో అని లేఖలో ఉంది.
50 మీటర్ల? ఏముందిక్కడ? ఇంకో కాలుష్య పరిశ్రమ?
కాదు, అక్కడ ఉన్నది ఎంఎస్ Premier Explosives Limited. ఇది సాధారణ ఫ్యాక్టరీ కాదు. భారత సైన్యానికి క్షిపణులు అంటే మిసైల్స్.
క్షిపణులా?
అవును, క్షిపణులు, గనుల్లో వాడే పేలుడు పదార్థాలను సరఫరా చేసే అత్యంత కీలకమైన సంస్థ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. నేను సరిగ్గానే విన్నానా? ప్రమాదకరమైన, అనుమానాస్పదంగా అగ్ని ప్రమాదం జరిగిన ఒక టైర్ ఫ్యాక్టరీకి పక్కనే భారత సైన్యానికి క్షిపణులు తయారు చేసే కంపెనీ ఉందా? మీరు జోక్ చేయడం లేదు కదా? ఇది నమ్మశక్యంగా లేదు.
ఇది నిజం. అందుకే గ్రామస్తులు అంతగా ఆందోళన చెందుతున్నారు.
ఓ my God!
లేఖలో వారు డోమినో ఎఫెక్ట్ అనే పదాన్ని వాడారు. శ్రీజీ ఫ్యాక్టరీలోని రియాక్టర్ పేలితే దాని ప్రభావం ఒక డోమినో రాయిలా పక్కనున్న ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్స్పై పడుతుంది.
అంటే అక్కడ నిల్వ ఉంచిన పేలుడు పదార్థాలు కూడా?
అవును, అత్యంత శక్తివంతమైన పేలుడి పదార్థాలు కూడా పేలిపోయే ప్రమాదముంది.
దేవుడా! ఇది ఊహించడానికే భయంకరంగా ఉంది. ఒకవేళ ఆ డోమినో ఎఫెక్ట్ నిజంగా జరిగితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
ఆ విపత్తు యొక్క భయానక పరిణామాలను కూడా లేఖలో చాలా స్పష్టంగా వివరించారు. వారి అంచనా ప్రకారం 1, చుట్టుపక్కల గ్రామాలు పూర్తిగా నాశనం కావచ్చు.
మొత్తం గ్రామాలేనా?
అవును, 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రం Yadadri ఆలయానికి కూడా పేలుడు ధాటికి తీవ్ర నష్టం వాటిల్లవచ్చు.
15 కిలోమీటర్ల దూరం వరకు ప్రభావం ఉంటుందా?
అంత తీవ్రత ఉంటుందని వారి ఆందోళన. అన్నింటికంటే ముఖ్యంగా భారత రక్షణశాఖ సరఫరా వ్యవస్థకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. ఇది నేరుగా దేశ భద్రతకే ముప్పు.
అంటే మనం మాట్లాడుకుంటున్నది కాలుష్యం గురించి, స్థానిక సమస్యల గురించి కాదు. ఇదొక జాతీయ విపత్తుకు దారితీయగల పరిస్థితి.
నిజమే.
గ్రామస్తులు కేవలం వారి ఆరోగ్యం గురించే కాదు, వాళ్ళొక టిక్కింగ్ టైం బాంబ్ పక్కన బతుకుతున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఈ భయాలు ఊహాజనితం కాదని చెప్పడ్డానికి వాళ్ళు ఇటీవల మహారాష్ట్రలో ఇలాంటి Tyre Pyrolysis ప్లాంట్లో జరిగిన పేలుడును కూడా ఉదహరించారు.
ఓ, అవునా?
ఆ ఘటనలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. అందుకే వారు ఈ ఫ్యాక్టరీలను టికింగ్ టైం బాంబులు అని పిలుస్తున్నారు. ఆ పోలిక పరిస్థితి తీవ్రతను తెలియజేస్తుంది.
ఈ మొత్తం భయానక పరిస్థితి చూశాక వాళ్ళు ఏం చర్యలు కోరుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. కేవలం ఒక విచారణ కమిటీ వేస్తే సరిపోదని వాళ్లకు తెలుసు.
తెలుసు.
వాళ్ల డిమాండ్లు ఎలా ఉన్నాయి? చాలా నిర్దిష్టంగా ఉన్నట్టున్నాయి.
అవును, వారు కేవలం విచారణ జరపమని అడగడం లేదు. చాలా నిర్దిష్టమైన చట్టపరమైన చర్యలు డిమాండ్ చేస్తున్నారు. ఇది వారి అవగాహనను, పోరాట పటిమను చూపిస్తుంది.
అవేంటో కొంచెం వివరంగా చెప్పండి.
మొదటగా, వాయు, జలకాలుష్య నివారణ చట్టాల కింద ఆ రెండు పరిశ్రమలను తక్షణమే మూసివేయాలని కోరుతున్నారు.
మూసివేయడమా? కేవలం విచారణ కాదు, నేరుగా షట్డౌన్ చేయాలంటున్నారా? అంటే పరిస్థితి అంత సీరియస్గా ఉందని వాళ్ళు నమ్ముతున్నారన్నమాట.
అవును. రెండవది, శ్రీజీ ఇండస్ట్రీస్ యొక్క లైసెన్స్ అంటే సిఎఫ్ఓను వెంటనే రద్దు చెయ్యాలని డిమాండ్ చేస్తున్నారు.
అంటే వాళ్ల డ్రైవింగ్ లైసెన్స్ను శాశ్వతంగా రద్దు చేయమన్నట్లు. ఇక వాళ్ళు ఆ ఫ్యాక్టరీని నడపకుండా. ఇంకా?
మూడవది, కేవలం పీసీబీ అధికారులతో కాకుండా రెవెన్యూ, పోలీస్, ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ వంటి వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి సమగ్రంగా తనిఖీలు నిర్వహించాలని కోరుతున్నారు.
అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. వాళ్ళు కేవలం రాష్ట్రస్థాయి సంస్థలనే కాదు, జాతీయ స్థాయి సంస్థలను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయమంటున్నారు కదా?
అవును, అదే వారి వ్యూహంలో అత్యంత కీలకమైన అంశం. ఈ విషయంలో రక్షణ మంత్రిత్వ శాఖ కరెక్ట్.
మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్.
మరియు Petroleum and Explosive Safety Organisation అంటే పిఎస్ఓలను కూడా భాగస్వాములను చెయ్యాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు అర్థమైంది. వాళ్ళు ఈ సమస్యను కేవలం ఒక కాలుష్య సమస్యగా చూడటం లేదు. దీనిని జాతీయ భద్రతా సమస్యగా చిత్రీకరించి నేరుగా కేంద్ర ప్రభుత్వ సంస్థల దృష్టికి తీసుకెళ్తున్నారు.
కరెక్ట్.
ఎందుకంటే స్థానిక అధికారులు దీనిని తీవ్రంగా పరిగణించరనే అనుమానం వాళ్లకుంది.
ఖచ్చితంగా. ఈ లేఖల కాపీలను జిల్లా కలెక్టర్కు, రక్షణ మంత్రిత్వ శాఖకు పంపటం ద్వారా ఈ విషయాన్ని ఒక చిన్న గ్రామ సమస్య స్థాయి నుండి జాతీయ భద్రతా సమస్య స్థాయికి తీసుకెళ్లారు. ఇది చాలా తెలివైన, వ్యూహాత్మకమైన చర్య.
అద్భుతం. ఈరోజు చర్చలో మనం ఎక్కడ మొదలుపెట్టామో చూడండి. కాటేపల్లి గ్రామంలోని ఒక ఫ్యాక్టరీ నుండి వచ్చిన పొగతో మొదలుపెట్టి, అది నిబంధనల ఉల్లంఘనలు, అధికారుల నిర్లక్ష్యం, చివరికి దేశభద్రతకే ముప్పుగా ఎలా పరిణమించిందో చూశాం.
ఈ లేఖలు కేవలం ఒక సమస్యను చెప్పడం లేదు, పౌర చైతన్యంలో వస్తున్న ఒక పెద్ద మార్పును చూపిస్తున్నాయి.
అంటే?
ఇది కేవలం మా ఊరిలో కాలుష్యముంది ఆపండి అని అరిచే పాత పద్ధతి కాదు. వ్యవస్థ యొక్క నియమాలను, దాని పరిభాషను, సిఎఫ్ఓ, 300 మీటర్ల నియమం, డామినో ఎఫెక్ట్, జాతీయ భద్రత వంటి పదాలను ఉపయోగించి వాస్తవాలతో, ఆధారాలతో జవాబుదారీతనాన్ని డిమాండ్ చేయడం.
అవును. నిజమే. ఇది చాలా ముఖ్యమైన విషయం.
అవును. అంతిమంగా ఈ మొత్తం కథ ఒకే ఒక్క సమాధానం లేని ప్రశ్న దగ్గరే ఆగిపోతుంది.
ఏమిటది?
ప్రజల భద్రత కోసం రూపొందించిన వ్యవస్థే ఇంతటి ప్రమాదకరమైన రెండు పరిశ్రమలను కేవలం 50 మీటర్ల దూరంలో పక్కపక్కనే ఎలా అనుమతించింది? శ్రీజీ ఇండస్ట్రీస్కి అనుమతి ఇచ్చేటప్పుడు దాని పక్కనే దేశ రక్షణకు సంబంధించిన పేలుడు పదార్థాల ఫ్యాక్టరీ ఉందని అధికారులు గమనించలేదా?
లేక గమనించినా పట్టించుకోలేదా?
ఇది సమాధానం దొరకని ప్రశ్న.
ముగింపుగా ఈ మొత్తం కథనం డామినో ఎఫెక్ట్ అనే ఒక సంభావ్య, అంటే జరగడానికి అవకాశం ఉన్న ప్రమాదంపై దృష్టి సారిస్తోంది. ఇది మనందరినీ ఆలోచింపజేసే విషయం. మన పట్టణాలు, నగరాల చుట్టుపక్కల ఉన్న పారిశ్రామిక ప్రాంతాలలో మనకు కనిపించని ఇలాంటి ప్రమాదకరమైన సంబంధాలు ఇంకా ఎన్నున్నాయో? ప్రజాదృష్టికి దూరంగా పెను విపత్తులు కేవలం కొన్ని మీటర్ల దూరంగా ఒక చిన్న పొరపాటు కోసం ఎన్నిసార్లు వేచిచూస్తూ పొంచి ఉన్నాయో.